Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Welcome to iDream Media. So belly fat, పొట్ట పెద్దదిగా ఉండడం చాలా మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య. ఎందుకు ఈ బెల్లీ ఫ్యాట్ అనేది కనిపిస్తూ ఉంది? దీనికి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి తగ్గించుకోవడానికి? ఇది రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎటువంటి ఆహార నియమాలు పాటించాలి? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ Varnica గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, జనరల్ గానే బాడీ మొత్తం సన్నగా ఉన్నా కానీ పొట్ట పెద్దదిగా కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. అవును.
అంటే ఎంత ఉంటే అది అసలు మనం బెల్లీ ఫ్యాట్ అంటాము?
సో, ఇప్పుడు చాలా మటుకు మన స్ట్రక్చరే అట్లా ఉంటుందండి.
ఉమ్,
ఇప్పుడు మీరు ఫారినర్స్‌ని, తెల్లవాళ్ళని చూస్తే వాళ్ళకి ఏరియాస్ ఆఫ్ డిస్ట్రిబ్యూషన్ వేరే ఉంటాయి.
ఉమ్,
అంటే వాళ్ళకి ఫ్యాట్ అనేది చిన్ దగ్గర, ఆర్మ్స్ దగ్గర, లేకపోతే థైస్ దగ్గర ఎక్కువుంటాయి. అదే ఇప్పుడు మనం సౌత్ ఈస్ట్ ఏషియన్ అంటే మన ఇండియా అయినా, పాకిస్తాన్ అయినా, శ్రీలంక ఇలాంటి వాళ్ళల్లో చూస్తే మీరు చెప్పినట్టు ఎప్పుడైనా సన్నగా ఉన్నా కానీ మనకి ఎప్పుడైనా కడుపే చాలా పెద్దగా కనిపిస్తుందనమాట. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదేంటి అంటే మన జెనెటిక్స్ మూలంచి కూడా. అంటే మన పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళది ఎట్లా ఉన్నాయో జీన్స్ అవి మనకు వస్తూ ఉంటాయి కనుక మన బాడీ కూడా అట్లనే బిహేవ్ చేస్తుంది.
ఉమ్,
రెండోది ఏంటంటే what we should understand is some part of it is normal.
ఉమ్,
అందరికీ యాబ్స్ అనేవి ఉండవు.
ఉమ్,
సో, కడుపు చుట్టూ కాస్త ఫ్యాట్ ఉండడం అది అందరికీ కామనే and it is very much normal.
um, ఉమ్,
ఆ ఫ్యాట్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు మన బాడీలో ఉన్న ఆర్గన్స్ మెయిన్‌గా కడుపు చుట్టూనే ఉంటాయి. సో, ఇప్పుడు మన స్టమక్ అయినా కానీ, గర్భసంచీలైనా కానీ, కిడ్నీస్ ఇవన్నీ కూడా అక్కడ ఉంటాయి కనుక వాటి చుట్టూ ఒక లేయర్ ఆఫ్ ఫ్యాట్ ఉంటుందన్నమాట. దాన్ని మనం విసరల్ ఫ్యాట్ అంటారు.
ఉమ్,
అదే కాకుండా మన స్కిన్ కిందే ఒక ఫ్యాట్ ఉంటుంది. దాన్ని సబ్క్యూటేనియస్ ఫ్యాట్ అంటారు. సో, ఇది మన బాడీ ప్రపోర్షన్‌లో జనరల్‌గా ఒక 10-15% వరకు ఉంది అంటే మన బాడీ నార్మల్‌గా కనిపిస్తుంది. అదే అది 20-25% పైన వస్తున్నప్పుడు మనకి కడుపు పెద్దగా కనిపించడము, లేదు అంటే సిలిండర్ లాగా సరౌండింగ్ ఏరియాస్ అన్నిట్లో ఫ్యాట్ ఉండడము అట్లా వస్తుందన్నమాట.
ఉమ్, ఉమ్. ఓకే. ఇప్పుడు చాలా పొట్ట పెద్దదిగా ఉంది, బాగా బెల్లీ ఫ్యాట్ ఉంది అన్నప్పుడు అంటే దాన్ని తగ్గించుకోవడం ఎందుకు అంత టఫ్ జాబ్ అయిపోయింది చాలా డైట్స్ చేసినా కానీ?
సో, దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ఫ్యాట్ మన బాడీలో ఉన్న వేరే ఏరియాస్ ఫ్యాట్ నుంచి చాలా డిఫరెంట్ అండి.
ఉమ్,
సో, దీన్ని హార్మోన్ రెసిస్టెంట్ ఫ్యాట్ అన్నట్టు అంటామన్నమాట. అంటే ఏంటి, మనం ఎంత డయట్ చేసినా, ఎంత ఎక్సర్సైజ్ చేసినా ఇవి అంత తొందరగా కరగవు.
ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఒక 5 కిలోలు తగ్గారనుకోండి, ఫస్ట్ ఇంపార్టెంట్గా వాళ్ళకి హ్యాండ్స్, ఫేస్ చిన్నగా అయిపోతాయి. కానీ కడుపు తగ్గడం చాలా it is very difficult because ఆ ఫ్యాట్ మాలిక్యూల్ సైజ్ ఏదైతే ఉంటుందో అది అంతే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఒక మహా అయితే 10% తగ్గుతుందేమో, కానీ దానికంటే అది తగ్గదు. మళ్ళీ వాళ్ళు ఒక 1 or 2 kilos పెరిగారనుకోండి, మళ్ళీ ఆ ఫ్యాట్ సైజ్ మళ్ళీ పెరుగుతుంది. So it is very difficult to reduce such fat only through diet and exercise అనమాట.
ఉమ్.
అంటే ఏదైనా తినడం వల్ల బెల్లీ ఫ్యాట్ వస్తుందా?
అవును. సో, మనం ఇప్పుడు తినే వాటిల్లో higher percentage of saturated fatty acids అంటామనమాట. So, మనకి ఎప్పుడైనా గుడ్ ఫ్యాట్స్, బ్యాడ్ ఫ్యాట్స్ అని ఉంటాయి. సో, మనము ఇప్పుడు ఈ అవకాడోసు, నట్సు ఇట్లాంటి వాటిలో తినేవన్నీ గుడ్ ఫ్యాట్స్.
హ్మ్.
అంటే మనం తింటే అవి తొందరగా అరిగి బయటకొచ్చేస్తాయి.
హ్మ్.
మనకి ఎనర్జీ ఇస్తాయి. బ్యాడ్ ఫ్యాట్స్ అనేది ఏంటంటే ఇప్పుడు మనం తిన్నామనుకోండి, అది మళ్ళీ బాడీలో ఫ్యాట్ లాగా కన్వర్ట్ అయ్యి ఎక్కడికైనా ఎళ్లి కూర్చుంటుంది.
హ్మ్.
మళ్ళీ కరగదది. సో, ఆ బ్యాడ్ ఫ్యాట్స్ ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు మనం బయటకెళ్ళి ఏమైనా బర్గర్స్ అవన్నీ తిన్నామనుకోండి, దాంట్లో ఉన్న ఆయిల్సు, మియోనీస్ అంటారు.
హ్మ్.
అలాంటి టైప్ ఆఫ్ థిక్ అవి. బ్యాడ్ కైండ్ ఆఫ్ చీజెస్ అంటే మంచి చీజ్ కాకుండా ఇప్పుడు కొన్ని చీజ్‌లో ఎడిటివ్స్ వస్తున్నాయి అలాంటివి.
అవును.
మంచి హెల్తీ పనీర్ కాకుండా ఇప్పుడు ఫేక్ పనీర్ అనని చెప్తాం చూడండి.
అవును.
అట్లాంటివన్నీ. సో, ఇవన్నీ మన బాడీలో డైజెస్ట్ అవ్వవు. ఎళ్లి ఎక్కడో ఇరుక్కుంటాయి కనుక అక్కడి నుంచి మనకి ఫ్యాట్ పెరుగుతుందనమాట.
హ్మ్. ఓకే. అయితే మ్యామ్, ఇప్పుడు బెల్లీ ఫ్యాట్ 90 రోజుల్లో తగ్గించుకోండి అలాంటి డైట్స్ చేసినా గానీ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. యెస్.
మరి దీనికి సొల్యూషన్ అంటే ఏంటి?
సో, క్రాష్ డైట్స్ అనేవి ఎప్పుడు ఇట్లాంటి వాటికి పనికిరావండి.
హ్మ్.
Because it is a stubborn fat, మనకి ఎప్పుడైనా లాంగ్ టర్మ్ స్ట్రాటజీ ఉండాలి.
హ్మ్.
సో, మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మన diet and exercise.
హ్మ్.
Diet and ఎక్సర్‌సైజ్‌తో మీరు ఒక 60-70% వరకు దాన్ని తగ్గించుకోగలుగుతారు.
హ్మ్.
కానీ ఎవరికైనా నేను చెప్పినట్టు ఒక 20% body fat or 30% body fat అట్లా ఆ రేంజ్‌లో ఉన్నారనుకోండి, వాళ్ళకి ఓన్లీ ఎక్సర్‌సైజ్ అండ్ డైట్‌తో సరిపోదు.
హ్మ్.
అప్పుడు అలాంటి persons they have to look for ఏమైనా సర్జికల్ ఇంటర్వెన్షన్ అయినా, లేకపోతే నాన్ సర్జికల్ ఇంటర్వెన్షన్స్ అయినా వాళ్ళు చూసుకోవాల్సొస్తుందనమాట.
అంటే ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి? సర్జికల్ అంటే పొట్ట మొత్తం అదంతా కోసేసి అలా చేస్తారా?
<chuckles> సో, ఇప్పుడు చాలా నాన్ ఇన్వేసివ్ వచ్చేసాయండి.
హ్మ్.
అంటే ఎంత చిన్న చిన్న హోల్స్ నుంచి చేస్తున్నాము అంటే అక్కడ స్కార్ కూడా అనేది అంతకు తెలీదు పేషెంట్స్‌కి.
హ్మ్. హ్మ్.
లేదు అంటే మనం చేసే ఆ కట్స్ అన్నీ కూడా మన ప్యాంటీ లైన్స్‌లోనో లేకపోతే ఎక్కడో we hide it.
హ్మ్.
So that పేషెంట్‌కి అసలు కనిపించవవి.
హ్మ్.
ఇలాంటి వాటిలో ఏం చేస్తామంటే ఒక చిన్న హోల్ నుంచి ఫ్యాట్ తీసేయడానికి ఉంటుంది.
హ్మ్.
లేదు అంటే మనం ఎక్సెసివ్‌గా ఫ్యాట్ ఎక్కడుందంటే కొంతమందికి ఓన్లీ సైడ్స్‌లో ఫ్యాట్ ఉంటుంది. లేదంటే ఉత్తి బెల్లీ బటన్ కింద ఉంటుంది.
హ్మ్.
అలాంటి వాళ్ళకి చిన్న చిన్న ఏరియాస్‌లో ఉన్న వాటికి ఫ్యాట్ కరిగే ఇంజెక్షన్స్ ఉంటాయి.
హ్మ్.
అదే కాకుండా కొంతమందికి ఎట్లా ఉంటుంది అంటే ఫ్యాట్‌తో పాటు స్కిన్ కూడా చాలా లూజ్ అయిపోతుంది.
హ్మ్.
అంటే ప్రెగ్నెంట్ వాళ్ళైనా కానీ, లేదంటే చాలా ఓల్డ్ మేల్స్ ఉంటారు చూడండి 40, 50 అలాంటి వాళ్ళల్లో కూడా స్కిన్ కూడా చాలా లూజ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో, దాంట్లో ఫ్యాట్ కరిగిస్తూ స్కిన్ టైటన్ చేసి కూడా ట్రీట్మెంట్స్ ఇప్పుడు వచ్చాయన్నమాట.
ఓకే. అలా తగ్గించుకొని మళ్ళీ డైట్ కూడా ఫాలో అవ్వాలి.
కంపల్సరీ. అదైతే it has to be clear that A treatment తీసుకున్నా మీకు డయట్ అండ్ ఎక్సర్‌సైజ్ అయితే లైఫ్ లాంగ్ కంపల్సరీగా you should maintain.
హ్మ్.
ఒక healthy diet, healthy exercise.
హ్మ్. హ్మ్.
లేదంటే మళ్ళీ ఫ్యాట్ వచ్చే అవకాశంస్ ఎక్కువ ఉంటాయన్నమాట.
హ్మ్.
మ్యామ్, ఇప్పుడు ఈ సర్జరీకి వెళ్ళాలనుకున్నప్పుడు ఎవరికి ఏ సర్జరీ, వాళ్ళకి కండిషన్స్ ఏంటి, అవన్నీ కూడా చెక్ చేస్తారా?
డెఫినెట్లీ అండి. సో ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చారు అంటే వాళ్ళకి మేము ఫ్యాట్ పర్సెంటేజ్ ఎంత ఉందో ఒకసారి ఎస్టిమేట్ చేస్తాము. సో ఇప్పుడు మైల్డ్ ఉన్నారనుకోండి, అంటే లెస్ దెన్ 10%, 8% body fat ఉంది అంటే వాళ్ళల్లో ఓన్లీ కొన్ని ఏరియాస్లోనే ఫ్యాట్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి మనం ఇట్లాగా నాన్ ఇన్వేజివ్, నాన్ సర్జికల్ ఇట్లాంటివి చెప్తాము. So only fat injections advise చేయొచ్చు, లేదు అంటే వెయిట్ తగ్గడానికి ఇంజెక్షన్స్ ఏముంటాయో అవి చెప్పొచ్చు. మోడరేట్ వాళ్ళకి ఏంటంటే కాస్త ఇంకా వాళ్ళకి కాంబినేషన్లో చెప్తాం. అంటే ఇంజెక్షన్స్ తీసుకున్నా కూడా కాస్త మిగిలిపోయిందంటే దాన్ని ఏమైనా కాస్త సర్జరీస్ తోటి చేయడము, ఇలాంటివి ఆప్షన్స్ ఉంటాయి. అండ్ థర్డ్ ఆప్షన్ ఉంటుంది చాలా ఎక్కువ సివియర్, నేను చెప్పినట్టు 25 to 30% body fat or even more percentage of body fat ఉన్న వాళ్ళకి, దానికి then invasive surgery is suggested. Invasive surgery అంటే ఇప్పుడు బేరియాట్రిక్ సర్జరీస్ అనేవి ఉంటాయి. వాటిలో ఎట్లా అంటే మీకు బాడీ ఫ్యాట్ పర్సెంటేజ్ 2-3 మంత్స్లోనే చాలా డ్రాస్టిక్గా తగ్గిపోతుంది, ఎందుకంటే వాళ్ళు వెయిట్ తగ్గుతారు. లేదు అంటే అలాంటి వాళ్ళలో లైపోసక్షన్ సర్జరీస్ ఇవన్నీ కూడా మేము అడ్వైస్ చేస్తాం అన్నమాట.
ఓకే. సో అంటే కట్స్ లేకుండా ఇప్పుడు అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అయితే వచ్చాయి.
వచ్చాయి. వచ్చాయి.
ఇప్పుడు ఎవరికైనా డయాబెటీస్ ఉంది, బేసికలీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు చాలా డేంజర్ అని చెప్తూ ఉంటారు.
అవును. డెఫినెట్లీ.
అలాంటి వాళ్ళు తగ్గించుకోవాలంటే?
యాహ్! అలాంటి వాళ్ళకి కూడా ఇది చాలా మంచి ఆప్షన్. ఎందుకంటే ఇప్పుడు చూడండి, డయాబెటీస్ ఉందనుకోండి, వాళ్ళు ఆల్రెడీ పాపం తక్కువ తింటారు. వాళ్ళు తినేది కూడా ఒక రొట్టో, 2 రోటీస్ తింటారు. రైస్ తినడం వద్దంటారు. అయినా కానీ వాళ్ళకి చాలా స్టబ్బర్న్ ఫ్యాట్ ఉంటుంది. సో, అలాంటి వాళ్ళలో this is a very helpful measure. That మనం వాళ్ళకి ఏమైనా surgical are non surgical means తోటి ఫ్యాట్ తీసేసాము అంటే, వాళ్ళ బాడీలో ఉన్న షుగర్ రెసిస్టెన్స్ అవన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయన్నమాట. సో, వాళ్ళకి షుగర్ లెవెల్స్ అయినా కానీ, ఇన్సులిన్ లెవెల్స్ అయినా కానీ ఇవన్నీ కూడా ఈ ప్రొసీజర్స్ తర్వాత చాలా బెనిఫిట్ వస్తుంది వాళ్ళకి.
ఓకే. మ్యామ్, అంటే డెలివరీ అయ్యాక వచ్చే పొట్ట అనేది అసలు తగ్గదు అని చెప్తూ ఉంటారు.
హ్మ్. ఆ! అవును. అవును.
డెలివరీ అయ్యాక కూడా అంటే ప్రెగ్నెంట్గా ఉన్నట్లే పొట్ట ఉంటుంది.
అవును.
అది ఎందుకు, ఎట్లా తగ్గించాలి?
సో, అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎంటిటీ అండి. మనం ఏం అర్థం చేసుకోవాలంటే ప్రెగ్నెన్సీలో మనకి కడుపుకి యాబ్ మసిల్స్ అనేవి ఉంటాయి. సో, అవి సెపరేట్ అయిపోతాయన్నమాట. ఆ ప్రెషర్‌కి, ఆ గ్రోత్‌కి అది సెపరేట్ అయిపోతాయి. ప్రెగ్నెన్సీ అయిపోయాక అంటే డెలివరీ అయిపోయాక కూడా అవి మళ్ళీ దగ్గరికి రావు. సో, అందుకే ఇప్పుడు మీరు చాలా మందిలో ఏం చూస్తారు అంటే వాళ్ళు నుంచుంటే కాస్త సన్నగానే అట్లా కనిపిస్తారు. కానీ వాళ్ళు కాస్త రిలాక్స్ అయ్యి కూర్చున్నారు అంటే కడుపు ఓపెన్ అప్ అయిపోయినట్టు అనిపిస్తుంది. అది ఎందుకంటే మనకి యాబ్ మసిల్స్ అనేది మన కడుపులో ఉన్న పేగులు అన్నిటిని లోపల పెడుతుందన్నమాట. ఒక బ్యాగ్ లాగా. సో, అది ఓపెన్ అప్ అయిపోయిందనుకోండి, లోపల ఉన్న ఫ్యాట్ అయినా, లోపల ఉన్న పేగులైనా ఇవన్నీ కూడా చాలా రిలాక్స్డ్‌గా బయటకొచ్చేస్తాయి. సో, అలాంటి వాళ్ళలో ఉత్తి ఫ్యాట్ లూజ్ కిందే కాకుండా మసిల్ ప్రాబ్లమ్ కూడా ఉంటుంది. అందుకే ఫస్ట్ అలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చారు అంటే జస్ట్ ఓన్లీ ఇంజెక్షన్స్ తోటో, లైపోసక్షన్స్ తోటో వాళ్ళకి కుదరదు. వాళ్ళకి టమ్మీ టక్ అనేది అందుకే చెప్తాం. ఎందుకంటే ఆ సర్జరీలో మసిల్స్ కూడా మనం రిపేర్ చేయాలి. మసిల్‌ని మొత్తం దగ్గరికి తెచ్చి ఎక్సెస్ ఫ్యాట్ తీస్తే అప్పుడే వాళ్ళకి ఏమైనా రిజల్ట్ వస్తుంది.
టమ్మీ టక్ అంటే మొత్తం దాన్నంతా సరి చేస్తారా?
సో టమీ టక్లో అన్ని భాగాలు మనం చేస్తామన్నమాట.
హ్మ్.
సో లూజ్ స్కిన్ ఉందంటే లూజ్ స్కిన్ తీయడము, ఫ్యాట్ ఎక్సెస్ ఉందంటే అది తీయడము. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసినట్టు మసిల్స్ ఏమైనా ఇలాగా సెపరేట్ అయిపోయాయంటే మసిల్స్ని కూడా దగ్గరికి తెచ్చి కుట్లేయడము, అన్నీ చేస్తామన్నమాట.
హ్మ్. హ్మ్. అంటే ఒక్కొక్కసారి ఇలాంటి ట్రీట్మెంట్స్ అన్నీ వింటే, అమ్మో! ఈ ట్రీట్మెంట్ చేయించుకోవాలా? అంటే మళ్ళీ ఆ రక్తనాళాలు ఉంటాయి, ఫ్యాట్ ఉంటుంది, ఆ స్కిన్ ఉంటుంది, అదంతా సరవుతదా అనేది ఒక డౌట్ వస్తూ ఉంటుంది.
అవును. అవును.
అంటే చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ చేస్తున్నారు. పూర్తిగా స్కిన్ కాలిపోయిన వాళ్ళకి మళ్ళీ మామూలు స్కిన్ తెస్తున్నారు.
అవును. కరెక్ట్.
ఎంత పెద్ద స్కార్స్ నేను తగ్గిస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద సర్జరీస్ చేసి మనుషుల్ని బ్రతికిస్తూ ఉన్నారు. అయినా కానీ ఎక్కడో ఒక భయం ఉంటుంది.
యాహ్! డెఫినెట్లీ.
హ్మ్.
సో, ఇప్పుడు దీంట్లో కూడా లెవెల్ ఆఫ్ రిస్క్స్ ఉంటాయండి.
హ్మ్.
ఇప్పుడు చిన్నవి ఉన్నాయనుకోండి, చిన్న స్కిన్ స్మాల్ ఏరియాస్ నుంచి ఫ్యాట్ తీయడము, వాటిలో అసలు రిస్క్ చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనము కడుపు లోపలికెళ్ళట్లేదు, మనం పేగులు టచ్ చేయట్లేదు, హార్ట్‌కి అవన్నిటికి ఏం ప్రాబ్లమ్ ఉండదు.
హ్మ్. హ్మ్.
సెకండ్ లెవెల్ ఏంటంటే బిగ్ లైపోసక్షన్స్. అంటే ఇప్పుడు మనం కడుపు చుట్టూ ఉన్న ఫ్యాట్ తీస్తాం చూడండి కీ హోల్స్ నుంచి.
హ్మ్.
అలాంటి వాటిలో మైల్డ్ టు మోడరేట్ రిస్క్ ఉంటుంది. టమ్మీ టక్ అనే దాంట్లో ఎక్కువ ఉంటుంది. కానీ దాంట్లో రిస్క్ ఈ రక్తనాళాలు ఇవన్నిటికంటే కూడా ఏంటి అంటే మెయిన్‌గా మనం అంత పెద్ద ఏరియాలో సర్జరీ చేస్తున్నాం కనుక అక్కడ ఏమైనా రక్తము గడ్డ కట్టడము, లేదు అంటే మనం వేసే కుట్లకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ రావడము, ఇట్లాంటివి అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైఫ్ థ్రెటనింగ్ అనేవి చాలా తక్కువ ఉంటాయి అన్నమాట వీటిలో.
హ్మ్.
సో కరెక్ట్ సర్జన్ దగ్గర కరెక్ట్ ప్రొసీజర్‌లో చేసాము అంటే ఇలాంటి వాటికి రిస్క్స్ లెస్ దెన్ 5% ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే ఒక మంచి ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి వెళ్తేనే చాలా మందికి అసలు ఐడియా లేదు.
యాహ్!
ఇప్పుడు బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవాలంటే ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి వెళ్ళాలనే ఐడియా చాలా లేదు మ్యామ్.
ఆ! ఆ! అవును.
ఒక మంచి సెంటర్‌కి వెళ్ళాలి.
అవును.
అక్కడ డైట్ చెప్తారు ఇవన్నీ.
హ్మ్.
లేదంటే అక్కడ రకరకాల మిషన్స్ ఉంటాయి. అవి చూపిస్తూ ఉన్నారు.
అవును. యాహ్!
ఇదే ఐడియా ఉంది కానీ ఒక ప్లాస్టిక్ సర్జన్ ఉంటారు.
ఆ!
వాళ్ళ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటే ఖచ్చితమైన ట్రీట్మెంట్ ఉంటుంది అనేది చాలా అవగాహన తక్కువ ఉంది మన దగ్గర.
హ్మ్. ఎందుకంటే చాలా మందికి భయం ఏంటంటే ఇప్పుడు ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికెళ్ళాము అంటే డైరెక్ట్‌లీ సర్జరీ అనేస్తారేమో, మిగతా ఆప్షన్స్ ఏం చెప్పరేమో అన్నట్టు చాలా మంది భయపడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ యాక్చువల్‌గా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. నేను చెప్పినట్టు ఇట్లాగా నాన్ సర్జికల్ కూడా మా దగ్గర ఇప్పుడు చాలా అడ్వాన్స్ టెక్నిక్స్ వచ్చేసాయి.
హ్మ్.
సో అవన్నీ కూడా ట్రై చేశాకే మీకు ఇంకా ఫ్యాట్ ఉంది కరగట్లేదంటే then we go ahead with surgical అనమాట.
హ్మ్. హ్మ్.
సో కరెక్ట్ ప్లేస్‌లో correct treatment is very important.
హ్మ్. మరి ఇన్నేళ్ల సర్వీస్‌లో అంటే ఫీమేల్‌కి ఎక్కువ సర్జరీస్ చేస్తారా? మేల్‌కి ఎక్కువ సర్జరీ చేస్తారా ఈ బెల్లీ ఫ్యాట్‌కి?
Belly ఫ్యాట్‌కి ఆబ్వియస్‌లీ ఫీమేల్‌కే ఎక్కువ చేశానండి.
ఆ!
కానీ కోవిడ్ తర్వాత నుంచి ఇప్పుడు ట్రెండ్ ఏం చూస్తున్నానంటే మేల్స్‌కి కూడా ఎక్కువ బెల్లీ ఫ్యాట్ వాళ్ళు వచ్చి ఆపరేషన్ చేయించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
Because ఒకటి వర్క్ ఫ్రమ్ హోమ్ ఎక్కువ అయిపోయింది.
హ్మ్.
సో వాళ్ళకి సిడెంటరీ జాబ్ అనేది ఎక్కువ అయిపోయింది కనుక వాళ్ళకి బాడీ అంతా సన్నగా ఉన్న బెల్లీస్‌లో ఎక్కువ ఫ్యాట్ వస్తుంది.
హ్మ్.
రెండోది ఇప్పుడు అందరూ చాలా ఎక్కువ కాన్షియస్ అయిపోయారు బాడీ ఇమేజ్‌ని బట్టి.
హ్మ్.
సో ఇన్‌స్టాగ్రామ్ చూసి, సోషల్ మీడియా చూసి అందరికీ ఆ ఐడియా వచ్చింది దట్ నేను చూడ్డానికి బాగుండాలి, లేకపోతే నా బాడీ ఇట్లా ఉండాలి.
హ్మ్.
సో మేల్స్ కూడా ఇప్పుడు ఈక్వల్‌గా బెల్లీ ఫ్యాట్ సర్జరీస్ చేయించుకుంటున్నారు.
హ్మ్. ఓకే.
బెల్లీ ఫ్యాటే రాకూడదు అంటే జాగ్రత్తలు ఏం తీసుకోవాలి?
సో మనం తీసుకునేది ఇంపార్టెంట్ ఏంటంటే డయట్ అండ్ ఎక్సర్సైజ్. సో మనం తినే ఫుడ్స్లో నేను చెప్పినట్టు హెల్దీ ఫ్యాట్స్ ఇంపార్టెంట్, తర్వాత ప్రోటీన్ రిచ్ డయట్ ఎక్కువ తీసుకోవాలి. సో ఇప్పుడు మీరు తినే దాంట్లో కూడా మీరు నాన్ వెజ్ తింటున్నారు అంటే అది కరెక్ట్గా మంచి సోర్స్ నుంచి ఉండాలి. తర్వాత రెడ్ మీట్ తక్కువ తినాలి అండ్ గుడ్ ఆయిల్స్ వాడండి. అంటే ఇప్పుడు మీరు ఆలివ్ ఆయిల్ కుకింగ్కి మంచి సీడ్ ఆయిల్స్ వాడితే అట్లాంటివి మంచిది. రెండోది at least weekly 3 to 4 times exercise చేయాలి ఫర్ 30 minutes. And దాంట్లో వెయిట్ ట్రైనింగ్ కూడా ఉండాలన్నమాట. సో ఇవన్నిటితో ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీలో అక్యూములేట్ అవ్వదు ఫ్యాట్. సెకండ్ ఆఫ్ ఆల్ ఎక్కడైనా అక్యూములేట్ అయినా కానీ అది తొందరగా కరుగుతుంది.
ఎస్ మ్యామ్, చక్కటి ఇన్ఫర్మేషన్. సో ఎవరైనా బెల్లీ ఫ్యాట్తో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక సో అది తగ్గించుకునేదే మరీ అంత టఫ్ జాబ్ ఏమీ కాదు. డైట్ చేయాలి, రకరకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయి. సో ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.